నమస్తే, welcome to Surat Bombay discount store. అయితే ఈ రోజు కూడా మరొక స్పెషల్ అప్డేట్ తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఉగాది స్పెషల్ కానుక ఇస్తున్న super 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 items.
Yes sir.
So కొత్తగా రిజిస్టర్ అయిన ఈ రోజు హైలైట్స్ వదినమ్మ చీరలు, Latest digital designs తో రీస్టాక్ అయిపోయినాయి.
Okay. Okay sir.
Next వచ్చేసి మరొక స్పెషల్ ఐటమ్ అండి, పానీపూరి శారీస్ కూడా మీకోసం రీస్టాక్ అయిపోయింది.
Panipuri saris also.
next వచ్చేసి ఎర్ర సిల్క్ రీస్టాక్ అయింది.
ఎర్ర సిల్క్.
లేటెస్ట్ వచ్చేసి విత్ రెడీమేడ్ బ్లౌజ్ ఒకటి హైలైట్స్.
Okay sir.
Next వచ్చేసి మరొక స్పెషల్ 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 ఉంది, అది వీడియోలో చూపించేస్తాను. సో లేట్ చేయకుండా ఈ రోజు హైలైట్స్ అన్ని చూసారు కదా.
వీడియోలోనే సర్ప్రైజ్ అనమాట.
పట్టు శారీస్ కూడా ఉన్నాయి, కాటన్ శారీస్ ఉన్నాయి, అన్ని మోడల్స్ వస్తాయి ఈ రోజు హైలైట్స్ లో.
పట్టు saris.
సో Late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Okay sir.
మనమైతే ఫస్ట్ మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. Guntur city market, shop number 101, 102, 103, 104.
Okay sir.
So late చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ రోజు మీకు ఇస్తున్న latest ice lady చాలా బాగుంటుంది స్టాక్.
Ice lady.
మన ఉజ్వల్ ఐడియా ఉంటుంది చాలా మందికి.
Yes sir.
ఉజ్వల్ శారీస్ 2-3 డేస్ లో రీస్టాక్ అయితే ప్రెసెంట్ అయితే స్టాక్ లేదు ఉజ్వల్ లో.
Okay sir.
అలాంటి ఉజ్వల్ క్లాత్ ఉంటుందండి, చాలా మెత్తగా సూపర్ గా ఫస్ట్ క్లాస్ క్లాత్ ఉంటుంది. ఐస్ లేడీలో panipuri special design
Panipuri special design. ఈ ఐస్ లేడీ కోసం మన కస్టమర్లు అయితే బాగా ఎదురు చూస్తూ ఉంటారు.
చాలా అండి, చాలా చాలా. ఈ ఐస్ లేడీలో ఈ పానీపూరి అనేది special design.
Yes sir.
అదే వదినమ్మ చీరలు ఎన్ని ఉంచుకొని చూపించట్లేదు అనుకుంటున్నారా?
Completely.
చూపిస్తా, అవి కూడా చూపిస్తాను. అవి కూడా ఎట్లా చెప్పాలంటే ఇప్పటికీ డిమాండ్ గా నడుస్తుంది item.
Okay sir. Yes sir. Yes sir. Almost 3 years నుంచి రీసెలర్స్ కి.
సో చూడండి పళ్ళు పళ్ళు అండి, బ్లౌజ్ కూడా వస్తుంది.
పళ్ళు.
చాలా చాలా మెత్తటి క్లాత్, మెత్తగా ఉండాలన్న క్లాత్ మెత్తగా ఉండాలన్నారు కదా, అలాంటి మెత్తటి క్లాత్.
Yes sir. అవును,
దాంట్లోనే panipuri special design, colour chart కూడా అదిరిపోతుందండి.
Panipuri special design. Yes sir.
8 colour special matching వస్తుంది. కేవలం ఇస్తున్నాం, మనం ఇస్తున్నాం మన సూరత్ బాంబే నుంచి ఉగాది స్పెషల్ కానుక కేవలం 249 రూపీస్ మాత్రమే.
కేవలం 249 రూపాయలు మాత్రమేనండి.
కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుందండి.
అరిటాకు green, royal blue and maroon red, bottle green, tomato red, pink colour and navy blue and black colour, అన్ని కూడా సూపర్ కలర్స్.
8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ అండి. 249 రూపీస్ పడుతుంది. 8 into 249. ఇలాంటి మోడల్స్, ఇలాంటి డిజైన్స్ చూశాక అందరి నోటి నుంచి ఒకటే మాట, Surat Bombay discount store, Surat Bombay discount store.
ఎక్కడ?
ఎన్నో షాపులు తిరిగామండి, ఎన్నో వెరైటీస్ చూసామండి, కానీ ఇప్పుడైతే అన్ని షాపులు మర్చిపోయాము. కేవలం ఒకటే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు.
Yes sir.
ఇదే మాట అండి. సో అంతగా మా మీద అభిమానం పెంచినందుకు మీకు కూడా అలాంటి మంచి మంచి స్టాక్స్, మంచి మంచి లాభాలు ఇచ్చే వెరైటీస్ ఇస్తున్నాను. సో పానీపూరి స్పెషల్ డిజైన్ చూసారు కదా 249 లో. ఇప్పుడు మీకు చూపిస్తున్న మరొక స్పెషల్ డిజైన్ వదనం శారీస్ కూడా చూసారుగా, ఇన్ని డిజైన్స్ ఉన్నాయి, అన్ని ఓపెన్ చేయడం కుదరదు కదా.
Okay sir.
ఒక 4-5 designs మీకు Open చేసి చూపిస్తాను.
Almost 20 to 30 designs. Yes sir. ఒక లుక్ వేయండి, అన్ని తీయట్లేదు కానీ అయితే full stock, full designs.
ఇది కొత్తగా ఉంది డిజైన్, చాలా Latest గా ఉంది.
Really sir. Sir చాలా సన్న డిజైను.
సన్న డిజైన్, కొంచెం స్పెషల్ గా ఉంది కలర్ design.
Really 4 colour chart.
అన్ని ఓపెన్ చేయడం కన్నా మీరు కస్టమర్ ముందు అన్ని ఓపెన్ చేస్తే ఫీలింగ్ చాలా బాగుంటుంది.
Really sir.
ఇవి కూడా చాలా మెత్తటి శారీస్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్ దీని గురించి చాలా చాలా బెస్ట్ ఐటమ్ అండి.
వదినమ్మ సారీస్ అంటే ఇంక చెప్పేది ఏం లేదు. Yes sir.
ఓ కలంకారీ కూడా రీస్టాక్ అయిపోయిందండి.
Wow.
Kalamkari కూడా రీస్టాక్ అయిపోయింది. కలంకారీ కూడా స్పెషల్ డిజైన్ ఇస్తున్నాను.
Yes sir.
4 colour matching
4 colours.
Sir, next sir.
Next వచ్చేసి మరొక స్పెషల్ కలెక్షన్ అండి. చూడండి, పానీపూరిలో మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. చక్కగా మీరు చూసారు కదా, మన ఉగాదిలో గనక చక్కగా ఎన్ని రుచులు ఉంటాయో ఇక్కడ అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి.
Yes sir. Wow.
ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క టేస్ట్ అన్నమాట. సూపర్ సూపర్ గా ఉంటాయి. ఉగాది స్పెషల్ కానుక ఇస్తున్న Ugadi super bumper offers items అండి ఇవన్నీ కూడా.
Yes sir.
ఓ ప్రైస్ చెప్పలేదు కదా, ఇవన్నీ కూడా మన ఉగాది స్పెషల్ ఆఫర్ కింద కేవలం 259 రూపీస్ మాత్రమే.
కేవలం 259.
అంటే 259 రూపాయలకే rich feel super saris.
Yes sir.
కొత్తగా చూసే వాళ్ళు చెప్తున్నా అండి, రిచ్ ఫీల్ అంటే ఏంది అని అనుకుంటున్నారేమో. రిచ్ ఫీల్ అంటే దీనికి స్పెషల్ గా కింద ఆర్కా బోర్డర్ లేస్ వర్క్ వస్తుందండి. ఇది స్పెషల్ అన్నమాట.
Yes sir.
కేవలం 259 రూపీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆల్రెడీ 2 డిజైన్స్ చూపించాను, ఎవరైనా స్కిప్ కొడితే వెనక్కి వెళ్ళి చూడండి.
Yes sir.
So ఇది ఒక డిజిటల్ డిజైన్. నెక్స్ట్ మరొక స్పెషల్ డిజైన్ ఉందండి దీంట్లో, ఆ డిజైన్ కూడా చూపిస్తాను మీకు.
Sure sir. అన్ని స్పెషలేనండి. చూస్తున్నారు కదా, ఇలా డస్టీ చార్ట్స్, ఇలా ట్రెడిషనల్ కలర్స్ అన్ని సూపర్ కొత్త catalogues.
చాలా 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 డిఫరెంట్ గా ఉంటాయండి. ఒకసారి ఇలా ఇలా లుక్ వేయండి.
Yes sir.
మనం చూపించిన డిజైన్స్ కూడా ఏదైనా నచ్చితే కస్టమర్ టిక్లు పెడతారు, అంతవరకు కూడా హ్యాపీ, అలా కూడా పంపించచ్చు మనం.
Really sir.
నెక్స్ట్ చూపిస్తున్నా మరొక special super duper item.
Yes sir. White pattern.
ఓ ఇదేం చాలా డిఫరెంట్ గా ఉంది.
Oh white.
నేను ఇది చూసి బార్డర్ అనుకున్నాను, చాలా డిఫరెంట్ గా ఇచ్చాడు item.
Wow, really.
Next collection వచ్చేసి ఇది ఒక మోడల్, చాలా చాలా స్పెషల్ గా ఉంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Really sir, చాలా బాగుంది. అన్ని కూడా న్యూ డిజైన్స్ అండి, న్యూ వాల్యూమ్స్ అనమాట.
నెక్స్ట్ మన స్పైసీ గుంటూరు స్పైసీ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
సో మన తెలుగు వాళ్ళకి రియల్లీ
హాట్ కేక్స్ అంటారు, అంటే ఇలా తీసుకెళ్తే అలా అమ్మేసుకోవచ్చు.
సూపర్ ఉంది.
మంచి మంచి ఐటమ్స్, మంచి మంచి ప్రైస్ ఇస్తున్నాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి వచ్చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. 101, 102, 103, 104 shop numbers.
Yes sir.
So మరొక స్పైసీ ఐటమ్స్ కూడా ఓపెన్ చేద్దాము. ఈ రోజు కలెక్షన్ అంతా కూడా ఉగాది పచ్చలాగా మంచి మంచిగా స్పెషల్ స్పెషల్ గా ఉంటుంది.
Sure sir.
నెక్స్ట్ మరొక స్పెషల్, ఈ రోజు స్పెషల్ కాటన్స్ ఉంటాయండి.
Oh super super.
చాలా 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 సూపర్ గా ఉంటాయి కాటన్స్ ఐటమ్స్ కూడా మీకోసం.
Sure sir.
Next వచ్చేసి మీకోసం ఇస్తున్న Surat Bombay special blackberry cotton.
Blackberry cotton.
చాలా బాగుంటుంది. ఎందుకంటే రెగ్యులర్ కాటన్స్ ఎక్కడైనా దొరుకుతాయి. మన సూరత్ బాంబే స్టోర్ నుంచి మీకు అన్ని స్పెషల్ గా ఉండాలి కదా. ఉగాది అంటే Ugadi special collection అంటే స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
అంటే ఎక్కడెక్కడ నుంచో వస్తారు కదా మీరు, మీ ఊర్లో దొరకని ఐటమ్ ఇవ్వాలి కదా.
Yes sir.
So అలాంటి ఐటమ్ మస్తు మస్తు item, black currant item super ఉంటుందండి.
Black currant.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఎక్కడా దొరకదు, మన ఓన్ ప్రొడక్షన్ ఉంటుంది.
Yes sir.
Item వచ్చేసరికి దీంట్లో డిఫరెంట్ ఉంటుంది, అంటే Regular కాకుండా చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
సో దీంట్లో కలర్ మ్యాచింగ్ అయితే చాలా ఉంటాయండి. అంటే ఉగాది పచ్చల్లో 10 రకాలు ఉంటాయి, దీంట్లో 20 రకాలు ఉంటాయి. కానీ అన్ని చూపించలేం కదా.
Oh super.
1 2 3 4 నా దగ్గర ఒకటి ఉంది, 5, ఇలా చాలా ఉన్నాయి.
Okay.
ఫస్ట్ ఇవన్నీ నిదానంగా చూపిస్తాను.
Sure sir.
So వచ్చేసి బ్లాక్ బెర్రీ కాటన్ లో ఫస్ట్ డిజైన్.
Yes sir.
ప్రతి దాంట్లో కూడా 2 కలర్స్ 3 కలర్స్ అలా వస్తాయండి. ఐటమ్ కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నాను, ఎలా వస్తుంది ఏంటి అనేది మీకు idea కోసం.
Material మాత్రం మస్తుందండి.
ఇది కొత్త ఐటమ్ మేడం, కొత్త మెటీరియల్, బ్లాక్ బెర్రీ కాటన్ అంటారు.
రియల్లీ సార్, క్లాసీ ఉంది.
పళ్ళు ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ ఎక్కడ దొరకదు. ఒకవేళ బయట దొరికినా 500 పైన ఉంటుంది.
Yes sir.
మన సూరత్ బాంబే నుంచి చాలా చాలా స్పెషల్ గా ఇస్తున్నా కేవలం 399, కేవలం 399 లో.
399 ఓన్లీ.
నెక్స్ట్ వచ్చేసి
పళ్ళు, సారీ.
Next one.
Blouse అక్కడ ఉంది మేడం. చూడండి, Blouse special 100% cotton అన్నమాట.
Blouse.
వచ్చేసి black berry cotton.
Yes sir.
దీంట్లో వచ్చేసి 2 కలర్స్ మ్యాచింగ్ వస్తాయండి.
Yes sir.
ఒకటి ఓపెన్ చేశాను కదా, మీకు అన్ని ఓపెన్ చేయను, ఒకటి Open చేస్తున్నా, మిగిలిన డిజైన్స్ చూసుకోండి చక్కగా.
Yes sir.
First design madam, First design లో 2 colours matching.
Okay sir. Two colours.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్ ఇంకా అన్ని మీకు డిజైన్ వైజ్ గా చూపిస్తాను.
Okay sir.
Next design madam చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంటాయి ఐటమ్స్ అన్ని కూడా.
Next design blue.
దీంట్లో వచ్చేసి 3 కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
Three colour chart.
1 2 3 navy blue,
ఇలా లైన్స్ Pochampally లాగా రెడ్ మస్టర్డ్.
బార్డర్ కూడా గమనించండి, బార్డర్స్ కూడా మారుతాయి. Navy blue, mustard, maroon, 3 colour matching.
Yes sir.
నిదానంగా పెడుతున్నాను, స్క్రీన్ షాట్ నిదానంగా పెట్టండి, ఎందుకంటే డిజైన్స్ అన్ని దగ్గర దగ్గర ఉంటాయి కదా. నిదానంగా పెడితే మాకు అర్థమైద్ది. మళ్ళీ మీరు బోదరగా బ్లర్గా పెట్టారనుకో, ఇది బుక్ చేస్తే అది వచ్చింది. సో మళ్ళీ ఆ గోల మాకెందుకు, ఇది పంపిస్తే అన్న అది పంపించాడు, ఏ మాటలొద్దు, నిదానంగా క్లారిటీగా పెట్టండి.
Okay sir.
So ఇది ఒక కేవలం 399.
399 మాత్రమే. Black currant cotton saris, black berry cotton saris.
Next black berry అండి. black Berry current లాగా ఉంటుందంట ఐటమ్. అంటే కరెంట్ ఎలా ఉంటుంది జుమ్ అని అట్లా ఉంటుంది.
ఓ
కస్టమర్స్ చూపిస్తే బొమ్మంటుంది, ఈజీగా సేల్ అయిపోతుంది.
ఇచ్చే ప్రైస్.
చూపిస్తే కొత్తగా ఉంది, భలే ఉంది అంటారు. 10 మంది కస్టమర్స్ పట్టుకొచ్చింది ఐటమ్, అలాంటి ఐటమ్.
Oh
దీంట్లో కూడా 3 కలర్ మ్యాచింగ్ అండి.
yes sir.
చూడండి, ఇది కూడా ఇది ఒక స్పెషల్ మ్యాచింగ్. 4 కలర్ వచ్చింది.
4 colour chart, checks అన్ని.
super, 4 colour matching వచ్చింది దీంట్లో. ఓకేనా?
Yes sir.
ఇప్పుడు ఇవన్నీ చాలా చూపిస్తున్నాను కదా, 1 2 3 ఒక 20 శారీస్ దాకా చూపిస్తున్నాను కదా. అరే 20 శారీస్ తీసుకోవాలని డౌట్ వచ్చే ఉండిద్ది. ఏం పర్వాలేదు, 10 శారీస్ బుక్ చేసుకోండి.
Okay sir.
10 saris అయినా పంపిస్తా, మిక్స్ చేసైనా పంపిస్తా. అంటే అదొక డిజైన్, అదొక డిజైన్, అదొక డిజైన్ కలిపైనా సరే 10 అయినా పంపిస్తా, ఏం ప్రాబ్లం లేదు.
Okay sir.
పెట్టుకుంటే పెట్టుకోండి, మంచి ఐటమ్ సూపర్ ఉంటుంది. లేదంటే ఒక 10 శారీస్ పంపంటే 10 శారీస్ పంపిస్తా.
Sure sir.
నేను ఇదే ఐటెంలో మరొక డిజైన్ అండి.
మరొక డిజైన్ బ్లాక్ బెర్రీలో
ఎందుకంటే సెట్ చేసేసుకో నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న బుట్టి, చిన్ని చిన్ని ఆశ, చిన్న చిన్న బుట్టి అండి.
చిన్న ఫ్లవర్స్.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Oh nice.
నెక్స్ట్ వచ్చేసి దీంట్లో అయితే వీడైతే రెండే ఇచ్చాడు, మరి ఆ రెండు కలర్స్ కూడా ఇస్తే బాగుండేది. స్పెషల్ గా ఉంది design. 2 colour matching, 399, black berry cotton.
Yes sir.
So మరొక స్పెషల్ చూచూ డిజైన్ వస్తుంది చూడండి. ఇదైతే కొంచెం డిఫరెంట్ అనిపించింది ఐటమ్, చాలా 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 బాగుంది.
Checks lines చాలా బాగుంది.
చెక్స్ లైన్స్ ఏందో పట్టుకుంటుంటే ఇక్కడ ఏందో కొంచెం గమ్మత్తుగా ఉబ్బెత్తుగా తగులుతుంది. చాలా మెటీరియల్ చాలా హై ఉన్నట్టుంది. కొత్త ఐటమ్ అండి, మనకి అర్థం కావట్లేదు. ఇది కూడా అంతే, 399.
Yes sir.
So ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం మీరు చేయాల్సిన ఒకే ఒక చిన్న పని అండి, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేయాలి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది.
Yes sir.
షాప్ నెంబర్ 101, 102, 103, 104. so మరొక స్పెషల్ వెరైటీ కూడా చూపిస్తాం మీకు.
Okay sir.
దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
Yes sir.
So ఒక చాలా చూపిస్తున్నాను కదా, ఎనీ టైం చేస్తారండి, ఏం మీరు బాధపడమాకండి. నేను ఎన్ని చూపించాడు కదా అన్న, ఎన్ని తీసుకోవాలని బాధపడద్దు. ఓకేనా? ఓవర్కి మేము చిన్న చిన్న వ్యాపారస్తులం, ఇంట్లో అమ్ముకునే వాళ్ళం, సెట్లు సెట్లు తీసుకోవాలి, 20 20 తీసుకోవాలి, ఏం బాధపడద్దు.
Yes sir.
చక్కగా 10 అయినా బుక్ చేసుకోండి, 10 అయినా పంపిస్తా. ఇది ఒక డిజైన్.
Wow, designs అయితే చాలా బాగున్నాయి. జస్ట్ 399 రూపీస్ మాత్రమేనండి. అండ్ కాటన్ మాత్రం చాలా బాగుంది ఫీల్ అయితే.
స్టార్ట్ చేయండి. ఇదే సేమ్ దాంట్లోనే మరొక కొత్త డిజైన్.
Yes sir.
చూడండి, ఇది చాలా డిఫరెంట్ గా ఉంది. మోడల్ వచ్చేసి ఫోర్ కలర్ మ్యాచింగ్ అండి.
Yes sir.
Four colour special matching.
Maroon snuff and grape and మనకు వచ్చరికి బ్రౌన్.
సో ఫోర్ ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి. ఇదంతా కూడా కేవలం 399 రూపీస్ మాత్రమే.
Yes sir.
Next ఇంకొక లాస్ట్ డిజైన్ ఉంది, ఇది కూడా చూపించేద్దాం. ఎందుకు, ఇది ఒకసారి బ్లౌజ్ జారింది ఏందో చూడు. నెక్స్ట్ వచ్చేసి మరొక స్పెషల్ డిజైన్ అండి.
ఓకే.
ఇవన్నీ నా వేస్తున్నాను, ఎందుకంటే ఎన్ని చూపించాలంటే వీడియో మొత్తం అన్న బ్లాక్ బెర్రీనే చూపించాడు, వేరే చూపించలేదు అంటారు. సో అందుకని ఇంకా వేరే ఐటమ్ లో కూడా వెళ్ళిపోదాం.
ఈ రెండు డిజైన్ ఒకటి, ఈ రెండు డిజైన్ ఒకటి, మళ్ళీ ఈ డిజైన్ ఒకటి. ఇక్కడ మీకు మూడు డిజైన్లోనే ప్రతి డిజైన్కి 2 2 కలర్స్ చొప్పున చూపించాము. Black berry cotton saris 399 rupees మాత్రమేనండి. And really really super super pattern అనమాట, మిస్ అవ్వకండి. అండ్ మరో డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సూపర్ హిట్ కలెక్షన్ అండి. సో ఈ ఛాన్స్ ఐటమ్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఓకే, ఉగాది స్పెషల్లో chance item.
జనరల్ గా ఇది కొంచెం High price ఉంటుంది కదా, మన ఉగాది స్పెషల్ కాను కింద ఇది నేను చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్నా.
Okay sir. ఈ డిజైన్ మాత్రం సూపర్.
చూసారు కదా, ఒరిజినల్ క్వాలిటీ అండి, First quality వస్తుంది.
Yes sir.
ఐటమ్ వచ్చేసరికి పళ్ళు చూడండి, చాలా చాలా హెవీ వస్తుంది పళ్ళు.
రియల్లీ సూపర్, చాలా హెవీగా ఉంది.
శారీ అంతా కూడా కంటిన్యూగా డిజైన్ వస్తుందండి.
వావ్,
చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్లీ జకాడ్ అండి బ్లౌజ్.
ఇంకా స్పెషల్.
సో ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ ఎవరు మిస్ చేసుకుంటారండి.
Super sir.
so next దీంట్లో వచ్చేసి ఫస్ట్ అయితే కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా స్పెషల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Yes sir, ఎవ్వరు మిస్ అవ్వరు. షూర్ సార్. Navy blue, royal blue and pink colour, magenta.
చాలా హెవీ డిజైన్ అండి. దీంట్లోనే ఇంతకు ముందు ఒక ఐటమ్ ఇచ్చాం మీకు 520లోనే స్పెషల్ ప్రైస్ కింద.
Yes sir.
కాకపోతే ఇది కొంచెం వర్క్ హెవీ ఉంటుంది, క్లాత్ హెవీ ఉంటుంది, చాలా స్పెషల్ ఐటమ్. ఈసారి మన ఉగాది స్పెషల్ కింద స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ లో ఇస్తున్నాను కేవలం 549, Just 549, 549 రూపాయలకే ఈ స్పెషల్ సిల్కోవా ఐటమ్.
549 only.
చాలా చాలా సూపర్ గా ఉంది ఐటమ్. అందరికి తెలిసిలేండి, దీని గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే చాలా heavy item, first quality item.
Yes sir.
కేవలం ఈ ఉగాది స్పెషల్ డిస్కౌంట్ కింద 549. సో 6 కలర్ మ్యాచింగ్ వస్తుందండి, 6 Colours matching తీసుకోవాలా.
549. Yes sir.
నెక్స్ట్ మరొక special item అండి.
Sure sir. Yes sir. Wow.
ఎంత డిఫరెంట్ గా ఉంటుందంటే ఐటమ్ వచ్చేసరికి Original అండి, ఒరిజినల్ వస్తుంది.
Okay.
చాలా చాలా స్పెషల్ క్వాలిటీ ఉంటుంది. బాంబే మల్మల్ అండి దీని పేరు వచ్చేసరికి.
Bombay mulmul.
జనరల్ గా మల్మల్ వేరు, సింగిల్ నేత వస్తుంది, ఇది డబల్ నేత వస్తుంది.
Okay sir.
So Bombay mulmul అంటే డబల్ నేత వస్తుంది, చాలా చాలా హెవీ ఉంటుంది. ఇది పళ్ళు అండి, చాలా స్పెషల్ గా ఉంటుంది.
చాలా బాగుంది అసలు సారీ, నిండుగా ఉంది.
మీరు గమనించినట్టయితే చక్కగా బార్డర్ కూడా చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ Bombay mulmul వచ్చేసరికి blouse ఇక్కడ ఉందండి, చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసరికి.
Checks, shibori, Kalamkari. Yes sir. Blouse
ఈ ఐటమ్, ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి ఉగాది స్పెషల్ డిస్కౌంట్ కింద ఇస్తున్నాం కేవలం 449, కేవలం 449 రూపీస్.
449 rupees మాత్రమే.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు, సూపర్ ఐటమ్ అండి. దీంట్లో కలర్ చార్ట్ కూడా అదిరిపోతుంది,
రియల్లీ కలర్ఫుల్గా ఉంది కలర్ చార్ట్ కూడా.
చాలా చాలా స్పెషల్ ఆఫర్ అండి. ఇవన్నీ కూడా 500, 600 పైనే అమ్ముతారండి హోల్సేల్ లోనే విడిగా మీకు.
బ్లూ, Yes sir.
కానీ మన సూరత్ బాంబే నుంచి డైరెక్ట్ ప్రైసెస్ అండి. డైరెక్ట్ మీకు సూరత్ బాంబే ప్రైసెస్ వస్తుంది. ఎందుకంటే మన పేరే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, కానీ గుంటూరులో ఉంటుందండి, సిటీ Market లో ఉంటుంది.
Yes sir.
ప్రైసెస్ అన్ని కూడా చాలా చాలా తక్కువ తక్కువ ప్రైస్ ఉంటాయి. మీకు లాభాలు అయితే చాలా ఎక్కువ ఎక్కువ లాభాలు వచ్చేస్తాయి. ఇలాంటి ఐటమ్ లో నేను మీకు ఇస్తున్నాను కేవలం 449 లో సూపర్ బాంబే మల్మల్.
ఆరు రంగులు.
6 కలర్ special matching వస్తుంది.
Yes sir.
6 కలర్స్ కూడా అదిరిపోతాయండి. నెక్స్ట్ మరొక స్పెషల్ లోకి వెళ్ళిపోదాం అండి.
ఓకే సార్.
మీకోసం మళ్ళీ రీస్టాక్ అయింది.
Yes sir.
So fully demanded item వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ ఐటమ్ ఉంటుంది.
Yes sir.
చాలా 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 హెవీ క్వాలిటీ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. చూసారు ఎట్లా జారిపోతుందో, చాలా చాలా. దీనికి స్పెషల్ రెడీమేడ్ బ్లౌజ్ అండి.
స్పెషల్ బ్లౌజ్ సారీ అయితే మాత్రం అసలు చూడండి, డిజిటల్ ఎక్స్టెండ్.
వావ్, ఇది చూడండి, ఇది బ్లౌజ్ కూడా ఎక్స్టెండ్ బ్లౌజ్, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay.
ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం 349 పళ్ళు అండి.
Yes sir.
చూడండి, readymade blouse item.
Yes sir.
ఈ ఐటమ్ మిస్ చేసుకోవద్దు, ఛాన్స్ ఐటమ్ అంటారు. వన్ టైం ఛాన్స్ అమ్మండి, మర్చిపోండి, పద్దాకలు దొరికే ఐటమ్ కాదు. super Item అండి.
Okay sir.
ఇది వచ్చేసి కేవలం ప్రైస్ వచ్చేసరికి 349 రూపీస్ మాత్రమే. ఈ శారీస్ అన్ని కలర్ మ్యాచింగ్ మారుతుంది చూడండి.
349.
ఇది బ్లూ ఉంది, ఇది పింక్ ఉంది, ఒకటి రెడ్, అంటే కలర్స్ మ్యాచింగ్ మారుతాయి.
అవును, రెడ్.
ఒకటి గ్రే వస్తుంది, ఒకటి గ్రీన్ వస్తుంది.
Yes sir.
దాని తగ్గట్టుగానే బ్లౌజ్ డిజైన్ చేస్తాడు.
బ్లౌజ్ కూడా గ్రీన్.
అది గ్రీన్ గ్రీన్ వచ్చింది, గ్రీన్, ఇది గ్రే వచ్చింది, గ్రే.
ఎస్ సార్.
ఇట్లా కలర్ మ్యాచింగ్ స్పెషల్ గా ఉంటుందండి.
ఈ టజల్స్ ని బట్టి మనకి బ్లౌజ్ అనమాట, పింక్.
సో ఈ స్పెషల్ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు, అమ్మండి మర్చిపోండి, మళ్ళీ మళ్ళీ అడగద్దు, రిపీట్ గా రాదు. ఈ ఛాన్స్ ఐటమ్ వచ్చేసరికి కేవలం 349 రూపీస్ మాత్రమే మన ఉగాది స్పెషల్ డిస్కౌంట్ కింద. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ యాపిల్ లో కొత్త మోడల్.
Okay sir. వెళ్ళిపోతాం.
చెప్పాం కదా, యాపిల్లో కొత్త మోడల్ వస్తే మన దగ్గర రావాలా, అది మీ వీడియోలో పెట్టాలా.
యాపిల్లో మరొక న్యూ డిజైన్.
సో మన దగ్గరకు వచ్చిన తర్వాత యాపిల్ ఎక్కడైనా. సో యాపిల్ లో వచ్చిన మరొక స్పెషల్ డిజైన్, ఇది చాలా చాలా డిఫరెంట్ గా కొత్తగా ఉంది.
Yes sir.
వర్క్ కూడా చాలా స్పెషల్ గా ఇచ్చాడండి. ఫస్ట్ అయితే దీన్ని బార్డర్ చూడాలి, ఎంత హెవీ ఇచ్చాడు బార్డర్.
Yes sir.
ఒకసారి బార్డర్ ఇట్లా పెట్టింది మేడం, చూడండి ఎంత స్పెషల్ గా ఉందో చూడండి.
Yes sir.
అసలు కలర్ మ్యాచింగ్ కానీ డైయింగ్ కానీ చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి ఈ ఐటమ్. దీంట్లో ఒక స్పెషల్ ఉంది కదా, 630 అంటే ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. చాలా చాలా స్పెషల్ ప్రైస్ అండి, కేవలం 609 రూపాయలు మాత్రమే.
Pink, Lux green, orange, mehndi green.
దీనికి స్పెషల్ ఏంటంటే శారీ మొత్తం టోటల్ గా ఫుల్ వర్క్ వస్తుందండి. కేవలం 6 కలర్ మ్యాచింగ్. ఈ 6 colour Matching వచ్చేసరికి ఇట్లా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. Mustard.
శారీ కూడా అదిరిపోతుంది.
Wow, బా super.
కొంటే ఎక్కడ కొనాలా అని అడగాల. ఖచ్చితంగా ఇలాంటి శారీస్ అమ్మితే కస్టమర్ రిపీట్ ఉండాలా. మనం ఇస్తున్నాము ఉగాది స్పెషల్ డిస్కౌంట్ కింద జస్ట్ 609 రూపీస్.
Yes sir.
నెక్స్ట్ మరొక సూపర్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను, అది కూడా మిస్ అవ్వద్దు.
609, 609 రూపాయలు. Sure sir.
Special item అన్న చూపిస్తే 600 చూపిస్తాడు, లేదంటే 200 300 అంటాడు.
Okay sir.
మీడియం బడ్జెట్ లో కావాలని అనుకుంటున్నారా? మనసులో వచ్చేసింది మీడియం బడ్జెట్ లో కూడా ఐటమ్.
Okay, వచ్చేసిందా?
మీ మనసులో మాట అట్లా తెలిసిపోతుంది.
<laughs> ఓకే సార్.
ఇది కూడా చాలా పట్టుకోండి ఒకసారి, చాలా చాలా స్పెషల్ ఉంటుందండి ఐటమ్. ఛాన్స్ ఐటమ్ ఇది కూడా చూసారు కదా, ఎంత డిఫరెంట్ గా ఉందో, ఎంత బార్డర్ ఎంత హెవీగా ఉందో.
So ఉన్నాయి మొత్తం సారీ అంతా కూడా.
ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి కేవలం 429, 429 రూపాయలు మాత్రమే.
Really super. Yes sir.
Sari మొత్తం కంటిన్యూగా వస్తుందండి. స్టోన్ వర్క్ అనేది చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం 429.
సంపంగి green, royal blue, pink colour.
8 colour special matching వస్తుందండి ఐటమ్ కూడా.
Yes sir. బచ్చల పండు వైను, grey colour, maroon, bottle green, navy blue.
ఇది కలర్ మ్యాచింగ్ కూడా చాలా కొత్తగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి స్పెషల్ గా 8 colour special Matching. చక్కగా మీకు ఇదైతే క్యాట్లాగ్ వస్తుంది, క్యాట్లాగ్ కాంబో ఫోటో బాక్స్ తో వచ్చేస్తుందండి. కేవలం 429 రూపీస్. నెక్స్ట్ మరొక బంపర్ ఐటమ్ చూపిస్తున్నాను.
Okay sir.
పట్టు ఐటమ్ చూపించట్లేదు అనుకుంటున్నారా? పట్టు కూడా మీకోసం ఓపెన్ చేస్తున్నాను.
Okay sir.
మరొక స్పెషల్ ఐటమ్ అండి, Ganga Jamuna పట్టు అంటారండి దీన్ని.
Okay sir. గంగా జమున పట్టు.
చాలా వెరైటీ ఉంటుంది, కొత్తగా వచ్చేసింది మన ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో ఇంకా స్పెషల్ ఏంటంటే, ఒకప్పుడైతే దీంట్లో 6 కలర్ మ్యాచింగ్ వచ్చేదండి, కానీ 6 ని 4 చేసాం, 4 ని 2 చేసాం.
Yes sir.
అంటే కస్టమర్ ఏ కలర్ ఎక్కువ అడుగుతున్నారు, ఏ కలర్ కస్టమర్ కి ఫాస్ట్ మూవింగ్ ఉంది, ఏ కలర్ అమ్మితే Customer కి లాభం వస్తుంది, ఇంత ఆలోచన చేయాలండి.
2. సో కస్టమర్ ఇష్టపడిన colour. Yes sir.
ఇదంతా ఆలోచన సూరత్ బాంబే నుంచి ఖచ్చితంగా జరుగుద్ది. సూరత్ బాంబే లక్ష్యం ఏంటంటే మన దగ్గరకు ఉన్న ప్రతి కస్టమర్ హ్యాపీగా ఫీల్ అవ్వాలా, మంచి లాభం పొందాలా.
Yes sir.
ఇదే మన సూరత్ బాంబే కాన్సెప్ట్. సో మీకు 6 కలర్ నుంచి 2 కలర్ స్పెషల్ మ్యాచింగ్ వచ్చిందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, ఐటమ్ ఎట్లా ఉంటుంది సూపర్ గా ఉంటుంది. కొంచెం సరి చేయండి.
సో అందరూ ఇష్టపడే 2 కలర్స్.
వైలెట్. కేవలం ప్రైస్ కూడా ఇస్తున్నాను మన ఉగాది స్పెషల్ డిస్కౌంట్ కింద కేవలం 799.
799.
చూసారా ఎంత హెవీగా ఉందో ఐటమ్ వచ్చేసరికి.
Really sir.
Chance price అండి, కేవలం 799 రూపాయలు మాత్రమే. ఈ 2 కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుందండి.
సో అందరు ఇష్టపడుతున్నటువంటి కలర్స్.
కేవలం ఇది చిన్న డిజైన్, పెద్ద డిజైన్, 2 డిజైన్స్ వస్తాయి చక్కగా. ఇది ఒకవేళ ఇది అవైలబుల్ లేకపోయినా పెద్ద డిజైన్ వేసేస్తాను, ఎందుకంటే రెండు అదిరిపోతాయి ఐటమ్స్. చూడండి చక్కగా ఈ ఐటమ్ వచ్చేసరికి 799 రూపీస్ మాత్రమే.
Yes sir.
Next మరొక స్పెషల్ డిజైన్ ఉందండి, ఎర్ర కూడా వచ్చేసింది.
ఎర్రా సిల్క్ కస్టమర్లు బాగా ఇష్టపడిన కలెక్షన్.
బాగా అంటే బాగా అండి, కొంచెం వెరైటీ అమ్మాలనుకున్న వాళ్ళకి ఇది మస్తు ఉంటుంది. ఎందుకంటే రెగ్యులర్ గా అమ్మే చీరల కన్నా ఇలాంటివి అమ్మితే గుర్తింపు, అంటే పలానా చోట కొంచెం మార్కెట్ కన్నా డిఫరెంట్ గా శారీస్ దొరుకుతాయి, మంచి వెరైటీస్ దొరుకుతాయి అనుకుంటే కస్టమర్ రిపీట్ ఉంటారు. మనకి ఎందుకు ఇంత దూరం నుంచి వస్తున్నారు, వైజాగ్ నుంచి, కడప నుంచి, కర్నూలు నుంచి, బెంగళూరు నుంచి కూడా, హైదరాబాద్ నుంచి ఎందుకు వస్తున్నారు? మన దగ్గర స్పెషల్ గా ఉంటే అన్న ఐటమ్ మంచిగా తెస్తాడు, ప్రైస్ మంచిగా ఇస్తాడు అనే ఉద్దేశంతో. సో అలాంటి మరొక స్పెషల్ ఐటమ్ అండి ఇది కూడా వచ్చేసరికి.
Yes sir. Era silk.
దీనికి ఒక స్పెషల్ ఉందండి, అది కూడా చూపిస్తాను మీకు.
Okay sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి handloom complete గా మగ్గాల మీద నేస్తారండి.
Only 4 colours handloom.
దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే బార్డర్ చూడండి, మొత్తం కూడా self Thread weaving తో వస్తుంది.
Yes sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
మంచి ప్యూర్ క్వాలిటీ అండి ఐటమ్ ఇది. ఒకసారి మీకు పళ్ళు అదంతా చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది. పళ్ళు అండి ఇప్పుడు మీరు చూసేదంతా కూడా పళ్ళు.
ఇది పళ్ళు. Okay sir.
ఇదంతా కూడా శారీ చాలా మెత్తగా వెన్నపూసలాగా ఉంటుంది. దీని బ్లౌజ్ కూడా స్పెషల్ బ్లౌజ్ అండి. ఇదిగో Blouse ఇది వచ్చేసి జస్ట్ 4 కలర్ మ్యాచింగ్ అండి.
Okay sir. So blouse coffee colour, green, black.
4 colour matching కూడా అదిరిపోతుంది. కేవలం 449 రూపీస్. చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. కొంచెం డిఫరెంట్ గా అమ్మాలంటే ఖచ్చితంగా మెయింటైన్ చేయండి ఇలాంటి ఐటమ్. మంచి లాభం వస్తుంది, మంచి ప్రైస్. అంటే మార్కెట్ లో దొరకని ఐటమ్, ఎక్కడ కంపారిజన్ లేకుండా కొంచెం స్పెషల్ ఐటమ్ తీసుకొస్తే మీకు మంచి లాభం వస్తుంది.
ఇస్తున్నాను యాపిల్ మిఠాయి.
యాపిల్ మిఠాయి.
మిఠాయి కూడా రీస్టాక్ అయిపోయింది. పోయినసారి పెట్టాము, అసలు ఆన్లైన్ లో గొడవ గొడవ అయిపోయింది, నాకు రెండు సెట్లు, నాకు రెండు సెట్లు అని. సో రీస్టాక్ అవడానికి మళ్ళీ వన్ వీక్ పట్టింది.
Yes sir.
So Apple లో మిఠాయి మీకోసం. ఎందుకంటే కస్టమర్ కి మంచి లాభం తెచ్చే ఐటమ్ అంటే ఖచ్చితంగా దానికి గొడవ జరిగిద్ది.
Yes, sir.
So అలాంటి స్పెషల్ ఐటమ్ అండి యాపిల్ మిఠాయి. ఈ ప్రైస్ కూడా చాలా చాలా మంచి ప్రైస్ ఇస్తున్నాను, చాలా చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నాను మీకు. శారీ అంతా కూడా ఇది కూడా అంతే, కంప్లీట్ గా చాలా చాలా హెవీగా వస్తుంది.
585.
ఆల్ ఓవర్ మనకి స్వరోస్కి స్టోన్ వస్తుందండి. And contrast border, cut work అనమాట. అండ్ పైన లేయర్ Really,
స్పెషల్ గా ఉంటుందో. border కూడా ఎంత హెవీగా వస్తుందో. చాలా చాలా స్పెషల్ ఐటమ్ అండి. ఇది కూడా వచ్చేసి కేవలం ₹585 ఈ మిఠాయి.
Wow.
Next వచ్చేసి దీంట్లో సిక్స్ కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది. Six colour special matching. ఈ మిఠాయిని కూడా వదులుకోవద్దు. మంచి మిఠాయి, మీకైతే మంచి లాభం వస్తుంది. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను.
Okay sir.
ఇంకోటి ఆడ.
చూసారు కదా, ఇలాంటి మరిన్ని ఆఫర్స్, మరిన్ని మోడల్స్ కావాలంటే మీరు చేయాల్సిందల్లా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేయటమే. మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో మరొక మంచి వీడియోతో, మరొక మంచి ఆఫర్స్ తో మళ్ళీ కలుస్తూనే ఉందాం మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు. నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Okay sir.